సో రీసెంట్గా మీరందరూ కూడా ఏపీ ఎకానమీ ప్రిపరేషన్ అనేది స్టార్ట్ చేశారు. కానీ అసలు ఏపీ ఎకానమీ సంబంధించిన క్వశ్చన్స్ ఎలా రాబోతున్నాయి అనేది కూడా ఒక ఐడియా ఉన్నారు కదా. సో ఐడియా కోసం మనం ఏం చేద్దాం అంటే వేరే స్టేట్ పిఎస్సీస్ ఏవైతే ఉన్నాయో వాటి తాలూకా ట్రెండ్స్ అనాలిసిస్ అయితే చూద్దాం. సో రీసెంట్గా మనకి తెలంగాణలో గ్రూప్ త్రీ ఎగ్జామ్ జరిగింది. సో దాంట్లో ఒక పేపర్ వీరికి కంప్లీట్గా ఎకానమీ రిలేటెడ్ ఉంది. సో దాంట్లో అసలు రీజనల్ ఎకానమీ క్వశ్చన్స్ ఎలా వస్తున్నాయి అనేది చూద్దాం. ఎందుకంటే ఒకప్పుడు చూసుకుంటే మీకు ఏపీ ఎకానమీ క్వశ్చన్స్ అన్నీ కూడా డైరెక్ట్గా ఉండేవి. ఇప్పుడు ఆ పరిస్థితి అనేది ఉండకపోవచ్చు. ఎందుకంటే కరెంట్ ట్రెండ్స్ మారిపోయారు, మీ అందరికీ తెలుసు. ఆల్రెడీ మీరందరూ కూడా గ్రూప్ టూ ప్రిలిమ్స్లో ఎక్స్పీరియన్స్ చేశారు. అండ్ వేరే స్టేట్ పిఎస్సి ట్రెండ్స్ మనం చూస్తున్నా సరే స్టేట్మెంట్ బేస్డ్ క్వశ్చన్స్ ఎక్కువైపోయాయి. ఇప్పుడు మొన్న Telangana group three paper economy సెక్షన్లో మాత్రం చాలామంది స్ట్రగుల్ అయ్యారు. అండ్ చాలామంది డిఫికల్టీ లెవెల్ ఫేస్ చేసిన పేపర్ ఏంటంటే ఈ ఎకానమీ పేపరే. ఎక్కువ కూడా ఈ డేటా రిలేటెడ్ క్వశ్చన్స్ అనేవి రావడం వల్ల చాలామందికి ఇబ్బంది అవుతుంది. సో కాన్సెప్చువల్ క్లారిటీ కన్నా గ్రూప్ త్రీలో తెలంగాణ గ్రూప్ త్రీ ఎకానమీ పేపర్లో ఎక్కువ ఇలా డేటా రిలేటెడ్ క్వశ్చన్సే రావడం జరిగింది. అండ్ ఇంతకుముందు వీడియోస్లో కూడా చెప్పాను, ఇప్పుడు ఎప్పుడు కూడా రీజనల్ ఎకానమీ అంతా కూడా నంబర్ బేస్డ్ ఎక్కువ ఉంటుంది. అండ్ ఎకానమీ జనరల్గా కూడా స్టేట్ పిఎస్సీలో నంబర్ బేస్డ్ క్వశ్చన్స్ ఎక్కువ ఉంటాయి. సో ఇది బేసిక్ థింగ్ మనం అర్థం చేసుకోవాల్సింది. ఇప్పుడు ఇంతకుముందు మీకు ఈ ఎకానమీ గైడెన్స్ వీడియోస్ అన్నీ కూడా అప్లోడ్ చేశాను మన యూట్యూబ్ ఛానల్లోనే. సో దాంట్లో మీకు చెప్పాను జిఎస్డిపి అని ఎక్కడ కనిపించినా సరే ఎగ్జామ్కి హైలీ రెలవెంట్ అండ్ చాలా ఇంపార్టెంట్ కూడా చెప్పాను. సో సేమ్ అదే జిఎస్డిపి ఫార్మాట్లో చూడండి, అంటే బ్లూ ప్రింట్ని కరెక్ట్గా అర్థం చేసుకుంటే ఎంత అడ్వాంటేజ్ అవుతుందో మీకు తెలుస్తుంది. సో ఇక్కడ చూసుకుంటే ఈ పర్టికులర్ పేపర్లో జిఎస్డిపి మీద మనకి రెండు క్వశ్చన్స్ వచ్చినాయి. ఒకటి గ్రోత్ రేట్ పరంగా అడిగారు, అసెండింగ్ ఆర్డర్లో పెట్టమన్నారు. అంటే ఏంటి, టోటల్ ఆ టేబుల్ అంతా ఐడియా ఉంటే తప్ప మీరు చేయలేరు, అంతేనా? అదే ఇక్కడ చూసుకుంటే అగ్రికల్చర్ జిఎస్డిపి మీద అడిగారు. ఇక్కడ కూడా ఏంటంటే దాంట్లో ఏవైతే ఎలిమెంట్స్ ఉన్నాయో ప్రతి ఎలిమెంట్ మీద కమాండ్ ఉండాలి, ప్రతి ఎలిమెంట్ తనకు డేటా మీకు తెలిస్తే తప్ప ఇది ఆన్సర్ చేయలేరు. సో ఇలాగ ఏంటంటే కంప్లీట్గా ఆ డేటా అనాలిసిస్ అనేది ఇప్పుడు మీకు తెలియాలి, అదవుతుంది కదా. సో ఏవైతే టేబుల్స్ మనకి ఇచ్చారో సోషల్ ఎకనామిక్ సర్వేలో, సో దాంట్లో ప్రతి టేబుల్ మీద మనకి ఎనలిటికల్ ఎబిలిటీ అయితే డెవలప్ చేసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. సో డైరెక్ట్గా బట్టి కుట్టడానికి అవకాశాలు అయితే తక్కువ ఉంటాయి. సో ఇక్కడ ఏంటంటే ఈ డేటా అనాలిసిస్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అవబోతుంది. అవి నెక్స్ట్ కమింగ్ క్వశ్చన్స్లో కూడా మీకు చూపిస్తాను. ఇప్పుడు చూసారా, ఈ సెవెంటీ ఫిఫ్త్ క్వశ్చన్ అనేది ఒక డిఫరెంట్ ఫార్మాట్ అడిగారు. సో రేపటి రోజు ఇలా కూడా రావడానికి అవకాశం ఉంది. నెక్స్ట్ ఈవెన్ ఇది కర్ణాటకలో జరిగింది ఇది.
ఈవెన్ కర్ణాటక గ్రూప్ వన్ ప్రిలిమ్స్లో కూడా జిఎస్డిపి మీద క్వశ్చన్ వచ్చింది. ఇది కూడా చూడండి, ఇంక్రీజింగ్ ఆర్డర్లో పెట్టమన్నారు. అంటే ఏంటి, ఓవరాల్గా మనకి ఆ డేటా అనాలిసిస్ చేస్తే తప్ప ముందుకెళ్ళడానికి స్కోప్ లేదు. సో లెవెల్ ఆఫ్ డిఫికల్టీ అనేది చాలా ఎక్కువ పెరిగిపోయింది. సో ఇది ఒకటి అర్థం చేసుకోవాలి. సో ఎప్పుడు కూడా మనకేంటంటే బ్లూ ప్రింట్ బేస్డ్ ప్రిపరేషన్ అనేది ఖచ్చితంగా మీకు అడ్వాంటేజ్ అవుతుంది. అండ్ దాంతోపాటు ప్రీవియస్ క్వశ్చన్స్ అర్థం చేసుకుంటే అది ఇంకా ఎక్స్ట్రా పుల్ ఆఫ్ చేయొచ్చు ఎగ్జామ్ కండిషన్స్లో. సో ఇది ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది ట్వంటీ ట్వంటీ ఫోర్ ట్రెండ్స్ని. అలాగే ఇప్పుడు మీకు సిలబస్లో కూడా పర్ క్యాపిటల్ ఇన్కమ్ అనేది కూడా మీకు మెన్షన్ చేశారు. అది ఇక్కడ కూడా వీళ్ళు ఏం చేశారు, సో పాత డేటాని బేస్ చేసుకొని ఇచ్చారు. అంటే ఏంటి, హిస్టారికల్ బ్యాక్గ్రౌండ్ బేస్డ్ ప్రిపరేషన్ కూడా చేయాలని అర్థమవుతుంది కదా ఇప్పుడు. ఓకే, సో మనకి సిలబస్ ఏమి ఇచ్చారు, పర్ క్యాపిటల్ ఇన్కమ్ ఇచ్చేసి వదిలేశారు. కానీ ఇక్కడ వీళ్ళు చూసుకుంటే గ్రోత్ రేట్ని బేస్ చేసుకుని అడిగారు. అలాగే టూ థౌజండ్ ఫైవ్ సిక్స్, అలాగే టూ థౌజండ్ నైన్ టెన్. ఇది అసలు ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు ఆ రోజు. ఓకే, సో గ్రోత్ రేట్ అనేది కూడా మన బ్లూ ప్రింట్ ఉన్న కీవర్డే, పర్ క్యాపిటల్ ఇన్కమ్ అనేది కూడా బ్లూ ప్రింట్ ఉన్న కీవర్డే. సో అక్కడ బ్లూ ప్రింట్ని దాటి వెళ్ళడానికి స్కోప్ అనేది తక్కువ ఉంది, ఎస్పెషల్లీ ఏపీ ఎకానమీలో చూసుకుంటే. నెక్స్ట్ ఇక్కడ చూడండి, గ్రాస్ స్టేట్ వాల్యూ యాడ్ మీద క్వశ్చన్ ఇచ్చారు. ఎన్ని క్వశ్చన్ ఇచ్చారు జిఎస్బి మీద? మొత్తం మూడు క్వశ్చన్లు వచ్చాయి. ఇది కూడా బ్లూ ప్రింట్లో ఒక పార్టే. సో ఈ బ్లూ ప్రింట్ అనేది నేను ఎవరైతే పర్సనల్ మెంటర్షిప్ బ్యాచ్ ఉన్నారో, నా దగ్గర ఎవరైతే జాయిన్ అయ్యారో వాళ్ళకి నేను ఆ బ్లూ ప్రింట్ షేర్ చేసి ఎలా ప్రిపేర్ అవ్వాలి, ఏ ఫార్మాట్లో ప్రిపేర్ అవ్వాలి, కరెంట్ ట్రెండ్స్ తగినట్టు ఎలా మోల్డ్ అవ్వాలి, అండ్ దానికి తగినట్టు కంటెంట్ ఎలా డెవలప్ చేసుకోవాలి అన్ని కూడా ఆ టెక్నిక్స్ అన్ని కూడా షేర్ చేస్తున్నాను. ఇది ఓన్లీ ఎక్స్క్లూజివ్గా నా పర్సనల్ మెంటర్షిప్ బ్యాచ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళతో నేను వన్ టు వన్ ఇంటరాక్షన్ అవుతాను కాబట్టి ఆ స్లాట్స్ అప్పుడు నేను టెక్నిక్స్ అని చెప్తున్నాను అనమాట. సో మీకు కూడా ఒక ఐడియా ఉండాలని చెప్పి మీకు షేర్ చేస్తున్నాను. ఎందుకంటే చాలామంది ప్రిపేర్ అవుతున్నారు, చాలా కష్టపడి చదువుతున్నారు. సో ఏ వేలో ప్రిపేర్ అవ్వాలని కూడా మీకు ఒక ఐడియా ఇవ్వాలని చెప్పి ఈ వీడియో అయితే చేస్తున్నాను. కానీ బ్యాక్గ్రౌండ్ చూసుకుంటే ఈ క్వశ్చన్ ఫ్రేమింగ్ అంతా కూడా ఆ బ్లూ ప్రింట్ బేస్డ్ నడుస్తుంది. అది ఎప్పటి నుంచో నా పర్సనల్ స్ట్రాటజీ, అది అది నా నేను గైడెన్స్ ఇచ్చిన వాళ్ళందరికీ కూడా వర్కౌట్ అయింది. అండ్ ఆ సెలెక్షన్స్ అన్నీ కూడా మీకు తెలుసు ఎంతమంది సెలెక్ట్ అయ్యారు ఏంటనేది కూడా. అటు తెలంగాణలో సెలెక్ట్ అయ్యారు, ఇటు ఆంధ్రాలో కూడా చాలామంది సెలెక్ట్ అయ్యారు. Group one, group two, group ఫోర్లో కూడా సెలెక్ట్ అయ్యారు. అలాగే ఏడబ్ల్యూ, ఎఫ్ఆర్ఓ అలా చాలా ఎగ్జామ్స్ కూడా సెలెక్ట్ అయ్యారు. సో ఇక్కడ కూడా చూసుకుంటే జిఎస్వి మీద మొత్తం త్రీ క్వశ్చన్స్ అయితే వచ్చాయి. అండ్ ఇంకోటి చూసుకుంటే సెక్టోరల్ కాంట్రిబ్యూషన్, ఇది ఎప్పటి నుంచో వస్తుంది. సెక్టోరల్ కాంట్రిబ్యూషన్ కీవర్డ్ ఎప్పటి నుంచో వస్తున్న స్టాండర్డ్ బ్లూ ప్రింట్ ఫార్మాట్ అనమాట. సో దీని మీద కూడా మన క్వశ్చన్స్ వచ్చినాయి. అండ్ దీంట్లో కూడా జిఎస్సి జిఎస్విఏ మీద బేస్ చేసుకుని ఒక స్టేట్మెంట్ కూడా ఇచ్చారు. సో ఇక్కడ చూసుకుంటే గ్రాస్ స్టేట్ వాల్యూ యాడ్ మీద మొత్తం మొత్తం నాలుగు క్వశ్చన్లు మనకు కనిపించినాయి. సో ఇక్కడ సెక్టర్ కాంట్రిబ్యూషన్ అనేది ఒక మెయిన్ కీవర్డ్, అలాగే గ్రాస్ స్టేట్ వాల్యూ యాడ్ అనేది కూడా ఒక main keyword. So blue print అలా స్టిక్ అయ్యి క్వశ్చన్స్ అయితే ఫ్రేమ్ అవుతున్నాయి.
అలాగే నెక్స్ట్ ఇక్కడ చూడండి, ఇంతకుముందు మన question papers twenty twenty four question papers అన్ని అనలైజ్ చేసుకుంటే ఏపీఐఐసి మీద ఒక ఆరు క్వశ్చన్లు అయితే కనిపించాయి. సో ఇప్పుడు మొన్న జరిగిన తెలంగాణ గ్రూప్ త్రీ పేపర్ చూసుకుంటే ఇక్కడ టీజీఐఐసి మీద క్వశ్చన్ ఇచ్చారు. ఇప్పుడు లింక్ అర్థమవుతుంది కదా. సో అది ఏ ట్రెండ్ అయినా మన సరే మనం ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూ ఎలా పికప్ చేసుకోవాలనేది పాయింట్ అనమాట. అండ్ ఇక్కడ కూడా చూసుకున్నా సరే మనకి బడ్జెట్ ఎస్టిమేట్స్ మీద క్వశ్చన్స్ ఉన్నాయి. సో ట్యాక్స్ రెవెన్యూ మీద, జిఎస్టీ జిఎస్టీ మీద మనకి క్వశ్చన్స్ అయితే ఇచ్చారు. అలాగే ఈ పట్ల చూసుకుంటే ఎక్స్పెండిచర్ కేటగిరీ మీద మన క్వశ్చన్ అయితే ఇచ్చారు. సో ఇది కూడా చూసుకుంటే మొత్తం మ్యాచ్ the following ఫార్మాట్లోనే. అండ్ ఇక్కడ ఈ పర్టికులర్ క్వశ్చన్ చూసుకుంటే గ్రాస్ ఏరియా జోన్. ఇంతకుముందు మనం చూసుకుంటే మన ఏపీ పేపర్స్, APPSC పేపర్స్ చూసుకుంటే నెట్ ఏరియా జోన్ మీద ఎక్కువ క్వశ్చన్స్ ఉన్నాయి. సో ఈసారి ఏం చేశారు వీళ్ళు, గ్రాస్ ఏరియా జోన్ మీద ఇచ్చారు. అది కూడా ఏంటి, మొత్తం నాలుగు ఫినాన్షియల్స్ ఇచ్చి ఫినాన్షియల్ ఇయర్స్ ఇచ్చి మ్యాచ్ చేయమంటున్నారు. ఇందా మీరు చెప్పినట్టు కంప్లీట్గా టేబుల్ తరగ డేటా అనాలిసిస్ ఉంటే తప్ప మీరు ముందుకు వెళ్ళడానికి స్కోప్ లేకుండా అయిపోతుంది. ఇది పరిస్థితి. సో కరెంట్ ట్రెండ్స్ అనేవి మారిపోయి అండ్ లెవెల్ ఆఫ్ డిఫికల్టీ అనేది బాగా పెరిగిపోయింది. కాబట్టి ఈ క్వశ్చన్స్ అన్నీ కూడా రిఫరెన్స్ కింద పెట్టుకొని అర్థం చేసుకొని నేను చెప్పిన స్ట్రాటజీ కానీ టెక్నిక్ కానీ అర్థం చేసుకొని మీ ఏపీ ఎకానమీ ప్రిపరేషన్ అనేది ముందుకు తీసుకెళ్ళండి. లాస్ట్ వన్ మంత్ నుంచి చాలామంది కాంటాక్ట్ చేశారు పర్సనల్ మెంటర్షిప్ బ్యాచ్ కొత్తది ఓపెన్ చేయమని. సో ఫైనలీ అన్నీ కూడా సెటరేట్ చేసుకొని ఈ పర్సనల్ మెంటర్షిప్ బ్యాచ్ అయితే మనం లాంచ్ చేస్తున్నాం. సో ఇప్పటివరకు కూడా మనకి లాస్ట్ టైం జరిగిన గ్రూప్ టూ నోటిఫికేషన్ కూడా చాలా మంచి సెలక్షన్స్ అయితే వచ్చాయి without any coaching, through guidance and materials. Phani దీనికి జోన్ ఫస్ట్ ర్యాంక్ అయితే వచ్చింది. అలాగే మనోజ్ ఉమాదేవి ఉమాదేవి గారు కూడా డీటీ వచ్చింది, దీనికి కూడా without any coaching, only through material and guidance D T job అయితే రావడం జరిగింది. ఇలాగా ఏసీటీఓలుగా, ఎక్సైజ్ ఎస్ఏలుగా, ఏఎస్ఓలుగా, డీటీగా సెలెక్ట్ అవ్వడం జరిగింది లాస్ట్ నోటిఫికేషన్లో. అలాగే తెలంగాణలో కూడా మన పర్సనల్ మెంటర్షిప్ బ్యాచ్ అయితే స్టార్ట్ చేసాం. సో దాంట్లో కూడా నాన్ లోకల్ కేటగిరీలో A P P S C group one mains crack చేయడం జరిగింది. అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్ రే సెక్రటరీ అండ్ ట్రెజర్గా ఆదిత్య క్రాక్ చేయడం జరిగింది. అలాగే గురుకుల డిఎల్లో సెలెక్ట్ అవ్వడం జరిగింది. అగ్రికల్చర్ ఆఫీసర్గా సెలెక్ట్ అవ్వడం జరిగింది. అలాగే గురుకుల జిఎల్లో కూడా సర్టిఫికేట్ వెరిఫికేషన్కి వెళ్ళారు. అండ్ టీఎస్పీసీ గ్రూప్ ఫోర్ రీసెంట్గా మనకి రిజల్ట్స్ అయితే వచ్చాయి. సో దాంట్లో కూడా చాలామంది సెలెక్ట్ అయ్యారు. ఈవెన్ న్యూస్ పేపర్స్లో కూడా కొంతమంది పడ్డాయి ఇలాగ సర్వీస్ వచ్చిన తర్వాత, గ్రూప్ ఫోర్ సర్వీస్ వచ్చిన తర్వాత. సో మొన్న రీసెంట్గా వచ్చిన results group four results, so final selections అన్నీ కూడా మన పర్సనల్ మెంటర్షిప్ బ్యాచ్ నుంచి ఎంతమంది సెలెక్ట్ అయ్యారో అవన్నీ కూడా మీకు డీటెయిల్స్ అని చూపిస్తున్నాను. సో అలాగే డ్రగ్ ఇన్స్పెక్టర్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ వెళ్ళడం జరిగింది. అలాగే లైబ్రరీగా సెలెక్ట్ అవ్వడం జరిగింది. Polytechnic lectures state third rank, అలాగే జయంత్ దీనికి స్టేట్ నైన్టీన్త్ ర్యాంక్ వచ్చింది సింగరేణి జూనియర్ అసిస్టెంట్లో. ఏడబ్ల్యూగా సెలెక్ట్ అవ్వడం జరిగింది నవ్య. ఇలాగా చాలామంది మన పర్సనల్ మెంటర్షిప్ బ్యాచ్ నుంచి సెలెక్ట్ అవ్వడం జరిగింది అటు ఏపీపీఎస్సీ గ్రూప్ వన్ గ్రూప్ టూలో. అలాగే ఇక్కడ తెలంగాణలో కూడా చాలా మంచి సర్వీస్లో సెలక్షన్స్ అయితే రావడం జరిగింది. సో రీసెంట్గా గ్రూప్ ఫోర్ రిజల్ట్స్ వచ్చాయి, దాంట్లో కూడా ఆ టెస్టిమోనియల్స్ అన్ని కూడా మీకు చూపించాను. అలాగే ఎవరు సెలెక్ట్ అయ్యారో కూడా మీకు డీటెయిల్స్ అన్ని కూడా చూపించాను. సో మన Telegram Channel కూడా చాలా ఇంకా టెస్టిమోనియల్స్ ఉన్నాయి, కొన్ని వందల్లో టెస్టిమోనియల్స్ ఉన్నాయి, అవన్నీ కూడా మీరు చూడొచ్చు. సో ఇప్పుడు ఏంటంటే ఈ పర్సనలైజేషన్ బ్యాచ్ చాలా లిమిటెడ్ ఇంటేక్, చాలా తక్కువ మంది తీసుకుంటున్నా. ఎందుకంటే ప్రతి ఒక్కరిపైన నేను ఫోకస్ చేయాలి, మీ బలం బలహీనత రెండు కూడా ఐడెంటిఫై చేయాల్సిన అవసరం అవుతుంది. ఇలా తక్కువ మంది తీసుకొని ట్రైన్ చేయడం వల్ల ఈ రకమైన రిజల్ట్స్ అయితే అవుట్పుట్ అయితే నాకు కనిపిస్తుంది. సో అందుకే నేను ఎక్కువ మంది తీసుకోవట్లేదు, చాలా తక్కువ మంది తీసుకుంటాను. Even from two thousand eighteen batch నుంచి కూడా నేను ఇలాగే లిమిటెడ్గా తీసుకుంటున్నాను. అండ్ ఆ లిమిటెడ్గా తీసుకొని ట్రైన్ చేయడం వల్లే మనకి ఇలాంటి రిజల్ట్స్ అయితే ప్రొడ్యూస్ అవుతున్నాయి. సో అది నేను నమ్మేది, అందుకే ఎక్కువ మంది తీసుకోవట్లేదు. సో ఇక్కడ ఈ పర్సనలైజేషన్ బ్యాచ్లో కూడా ఎందుకంటే మీరు ఆ టాప్ వన్ పర్సెంట్లో ఉండాలి, ఎందుకంటే వన్ is to hundred కాబట్టి ఆ టాప్ వన్ పర్సెంట్ ఉంటే తప్ప మీకు సర్వీస్ అయితే రాదు. కాబట్టి ఇక్కడ మీరు అసలు గ్రూప్ టూ మెయిన్స్కి ఏ విధంగా ప్రిపేర్ అవుతున్నారు అది మనకి మెయిన్ తెలియాలి. సో అందుకని ముందు మీరు అసలు గ్రూప్ టూ ప్రిలిమ్స్కి ఏ విధంగా ప్రిపేర్ అయ్యారు, దాంట్లో మీరు చేసిన మిస్టేక్స్ ఏంటి, ఎగ్జామ్ రాస్తున్నప్పుడు మీరు ఎలాంటి ఛాలెంజెస్ ఫేస్ చేశారు అండ్ ఎలాంటి స్కోర్ వచ్చింది, ఇవన్నీ కూడా మీరు ఇక్కడ ఈ అప్లికేషన్ ఫామ్లో నింపాలి. అలాగే A P P S C group two prelims twenty twenty four టైంలో, అంటే ప్రిపరేషన్ టైంలో కానీ ఎగ్జామ్ కండిషన్స్ అప్పుడు కానీ మీరు చేసిన మిస్టేక్స్, అలాగే మీరు ఫేస్ చేసిన ఛాలెంజెస్ ఏంటి ఈ ప్రిలిమ్స్ సైకిల్లో అనేది కూడా ఇక్కడ మీరు ఐడెంటిఫై చేయాలి. సో చాలామంది చేస్తున్న తప్పు ఏంటంటే సిలబస్ కంప్లీషన్ మీద ఫోకస్ చేస్తున్నారు. ఇప్పటికీ కూడా చేస్తున్న తప్పదే, కంప్లీట్గా మొత్తం సిలబస్ కంప్లీషన్ మీద వెళ్తిపోతున్నారు తప్ప ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూ ఎలా చూడాలి, ఎలా ప్రొడక్టివిటీ అనేది పెంచుకోవాలి, మార్క్స్ కింద ఎలా కన్వర్ట్ చేసుకోవాలి, ఇలాంటి స్ట్రాటజీ అయితే మిస్ అవుతుంది. అలాగే ఏవైతే స్టాండ్ బుక్స్ ఉన్నాయో ప్రతి పేజ్ ప్రతి లైన్ కౌంట్గా చదువుతున్నారు, అది కూడా చాలామంది చేసిన మిస్టేక్స్. అలాగే readymade notes examination point of view లేకపోవడం వల్ల కూడా అది చాలామంది మిస్టేక్స్ అవుతున్నాయి. అండ్ అట్లీస్ట్ ఒక five to six times revision లేకుండా ఎగ్జామ్లో కూర్చుంటున్నారు. సో రివిజన్ అనేది కూడా ప్రాబ్లం. అలాగే లాస్ట్ టైం రివిజన్ నోట్స్ అవుతుందో షార్టర్ ఫామ్లో నోట్స్, అది కూడా చాలా మంది దగ్గర ఉండట్లేదు. And blue print analysis, so examiner mind set ఏంటి, ఎలాంటి పాయింట్ ఆఫ్ వ్యూ క్వశ్చన్స్ ఫ్రేమ్ చేస్తున్నారు, సోర్సెస్ ఏంటి, ఏ విధంగా లెవెల్ ఆఫ్ డిఫికల్టీ పెంచుతున్నారు, ఆ బ్లూ ప్రింట్ అనేది మీ దగ్గర రాకపోవడం వల్ల కూడా చాలా మందికి ప్రాబ్లం అవుతుంది. నెక్స్ట్ మెయిన్ ప్రాబ్లం అంటే previous year questions. So P Y Qs solve చేయకుండా, పీవైక్యూస్ అనాలిసిస్ చేయకుండా చాలా మంది ఎగ్జామ్కి వెళ్ళిపోతున్నారు. అండ్ ఎగ్జామ్ అయిపోయిన తర్వాత ప్రాసెస్ అంతా రిజల్ట్ అంతా వచ్చిన తర్వాత బాధపడుతున్నారు. సో అలాగే మీరు ఇన్ కేస్ చేస్తే మాత్రం డెఫినెట్గా ఇది చాలా పెద్ద ఎర్రర్ అవుతుంది మీ ప్రిపరేషన్లో. అలాగే బౌన్సెస్ని ఏ విధంగా ఎగ్జామ్ కండిషన్స్లో హ్యాండిల్ చేయాలి అనేది కూడా చాలామంది తెలియట్లేదు. అలాగే ఎంసీక్యూ సాల్వ్ చేయాలంటే ఎలాంటి అప్రోచ్ ఉండాలి, ఎలాగ ఎడ్జ్ అనేది తీసుకోవచ్చు ఎగ్జామ్ కండిషన్స్లో అనేది కూడా చాలామంది ఆ స్ట్రాటజీ మిస్ అవుతుంది. నెక్స్ట్ మెమరీ రిటెన్షన్ అనేది కూడా కొంతమంది ప్రాబ్లం అవుతుంది. ఇందాక మీకు చెప్పినట్టు ఒక వన్ టు టూ టైమ్స్ చదివి ఎగ్జామ్కి వెళ్తున్నారు. సో దాని ద్వారా ఏంటంటే మెమరీ రిటెన్షన్ అనేది ప్రాబ్లం అవుతుంది. అలాగే ఎగ్జామ్కి వెళ్ళే ముందు అట్లీస్ట్ ఒక five thousand to ten thousand M C Qs practice చేస్తే తప్ప మీకు అక్కడ ఎడ్జ్ అనేది దొరకదు.
సో ఇది కూడా చాలామంది మిస్ అవుతుంది. ఏంటంటే జస్ట్ ఎగ్జామ్ టెస్ట్ సిరీస్ వరకు చూస్తున్నారు, ప్రీవియస్ క్వశ్చన్స్ని అసలు పట్టించుకోవట్లేదు. అలాగే లేటెస్ట్ ప్యాటర్న్స్ ఎలా ఉన్నాయి, ట్రెండ్స్ అనాలిసిస్ కూడా ఐడెంటిఫై చేయట్లేదు. సో ఇవన్నీ కూడా మోస్ట్ కామన్లీ అందరూ చేసే మిస్టేక్స్. సో ఇవి మీరు A P P S C group two prelims preparation సైకిల్లో మీరు చేసిన మిస్టేక్స్ ఏంటో ఈ అప్లికేషన్ ఫామ్లో ఐడెంటిఫై చేయాలి, టిక్ చేయాలి. అలాగే ఇప్పుడు APPSC Group two Mains మనం ఫాస్ట్ ట్రాక్ బ్యాచ్ అని స్టార్ట్ చేస్తాం. టోటల్ మీకు నాలుగు స్లాట్స్ ఉంటాయి. ఒక్కో స్లాట్ మీకు forty five minutes time and ప్రతి టెన్ డేస్కి మీకు ఒక స్లాట్ ఉంటుంది. ఫస్ట్ స్లాట్లో ఇండియన్ ఎకానమీ, ఎందుకంటే ఎకానమీ చాలా మందికి టఫ్. అండ్ మొన్న ఏపీపీఎస్సీ గ్రూప్ వన్ ప్రిలిమ్స్లో ఎకానమీ ఎలాంటి టైప్ ఆఫ్ క్వశ్చన్స్ వచ్చాయో ఒకసారి చూడండి. ఇన్ కేస్ చూడకపోతే ఆ థర్టీ క్వశ్చన్స్ థర్టీ బౌన్సెస్ అనమాట. సో అలాంటి టైప్ ఆఫ్ క్వశ్చన్స్ ఎంత ఈజీగా హ్యాండిల్ చేయొచ్చు అనేది ఇక్కడ మీకు చెప్తాను. అంటే నా ముందే మీరు ఆ క్వశ్చన్స్ సాల్వ్ చేయాలి. So direct one to one person interaction, డైరెక్ట్గా మీతోనే మాట్లాడడం జరుగుతుంది. మీరు క్వశ్చన్ ఎలా చదువుతున్నారు, ఎన్నిసార్లు చదువుతున్నారు, కీవర్డ్స్ ఎలా ఐడెంటిఫై చేస్తున్నారు, స్టేట్మెంట్స్ ఏ విధంగా అర్థం చేసుకుంటున్నారు, ఓన్లీ మెమరీ బేస్డ్ వెళ్తున్నారా లేకపోతే లాజికల్ అప్రోచ్ ఉందా, ఇవన్నీ ప్రతిదీ కూడా ఐడెంటిఫై చేయడం జరుగుతుంది. ఆ తర్వాత నేను మీకు కొన్ని టెక్నిక్స్ చెప్తాను, ఎలాగ ఆలోచించాలి, ఏ విధంగా హ్యాండిల్ చేయాలి బౌన్సర్స్ని, అండ్ ఎలాగా స్ట్రాటజిక్గా ఎడ్జ్ అనేది తీసుకోవాలి మిగతా కాంపిటీషన్ బీట్అవుట్ చేయడానికి, ఇవన్నీ కూడా మీతో చెప్పడం జరుగుతుంది. సో గూగుల్ మీట్లో ఈ వన్ టు వన్ ఇంటరాక్షన్ అయితే ఉంటుంది అండ్ డైరెక్ట్గా మీతోనే మాట్లాడడం జరుగుతుంది. అదే సెకండ్ స్లాట్లో science and technology polity. Okay, దీంట్లో కూడా మీకు స్టడీ మెటీరియల్, దాంతోపాటు బ్లూ ప్రింట్ అనాలిసిస్, అలాగే ఎంసీక్యూ సాల్వింగ్ సెషన్స్ అనేది కూడా ఉంటుంది. అలాగే స్లాట్ త్రీలో ఎన్విరాన్మెంట్, ఏపీ హిస్టరీ ఉంటుంది. అలాగే స్లాట్ ఫోర్లో AP Economy ఉంటుంది. ఇలా డైరెక్ట్గా మీతోనే మాట్లాడడం జరుగుతుంది. ఫస్ట్ స్లాట్ అయిపోయిన తర్వాత సెకండ్ స్లాట్ ముందే మీకు ఆ చేంజ్ అనేది కనిపిస్తుంది. ఎగ్జాక్ట్ నాకు టెన్ డేస్ టైం ఉండి టెన్ డేస్లోనే మీ పర్ఫార్మెన్స్లో కానీ మీ ఆలోచన విధానంలో కానీ మీరు ఎగ్జామ్స్కి ఏ విధంగా చూడాలి, ఏ విధంగా ప్రిపేర్ అవ్వాలని కానీ మీకు నెక్స్ట్ లెవెల్కి వెళ్తుంది. సో ఆ ఫస్ట్ టెన్ డేస్లోనే మీకు ఆ ట్రాన్స్ఫర్మేషన్ అనేది కనిపిస్తుంది. మొత్తం ఫోర్ స్లాట్స్ అవ్వగానే నేను చెప్పినట్టు హండ్రెడ్ పర్సెంట్ నేను చెప్పింది చెప్పినట్టు చేయాలి. నేను చెప్పింది కరెక్ట్గా ఎగ్జిక్యూట్ చేస్తే మాత్రం ఖచ్చితంగా మీకు మార్క్స్ అనేవి పెరిగే ఛాన్సెస్ అనేవి పెంచుకుంటారు. ఆటోమేటిక్గా మీకు కావాల్సిన సర్వీస్ అయితే వస్తుంది. ఇక్కడ మార్క్స్ అనేది డిసైడింగ్ ఫ్యాక్టర్. ఓకే, సో ఇక్కడ నా ఫోకస్ అంతా కూడా మార్క్స్ ఎలా ఎక్కువ స్కోర్ చేయడం దాన్ని బట్టి అప్పుడు ఆటోమేటిక్గా మీరు అనుకున్న సర్వీస్ అయితే సాధిస్తారు. ఓకే, సో ఈ పర్సనల్ మెంటర్షిప్ ప్రోగ్రామ్ అనేది చాలా లిమిటెడ్ ఇంటేక్ కింద మీకు చెప్పినట్టు. ఓకే, మీకు అప్లికేషన్ ఫామ్ కావాలనుకుంటే మీరు ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి, eight one four three seven four six five eight nine. And study materials నేను మీకు ఏవైతే ఇస్తున్నానో సో వీటికి ఎలాంటి ప్రింట్ ఆప్షన్ అయితే ఉండదు, ఎడిట్ ఆప్షన్ ఉండదు, ఓన్లీ పీడిఎఫ్ ఫార్మాట్లో మీరు చదువుకోవడానికి వీలుగా ఉంటుంది. సో ఇది పర్సనల్ మెంటర్షిప్ ప్రోగ్రామ్లో మనం ఇస్తుంది. సో ఇలాగా ఫోర్ స్లాట్స్, దాంతోపాటు blue print analysis, study materials అయితే ఉండడం జరుగుతుంది. స్టడీ మెటీరియల్స్కి ఎలాంటి ప్రింట్ ఆప్షన్ కానీ ఎడిట్ ఆప్షన్ కానీ ఉండదు. So that's video and thank you watching.